Bhavani ji, a YouTuber and influencer and also the social media influencer blogger. Here we go with the beautiful award for Bhavani ji.
Hi, hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ you all మీ అందరు కూడా చాలా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత అస్సలు వ్లాగ్స్ ఏ షేర్ చేయట్లేదు కదా. అవును, నాకు కూడా అస్సలు కుదరట్లేదు. నేను ఎక్కువగా షార్ట్స్ మీదే కాన్సన్ట్రేట్ చేసి రోజు 2 షార్ట్స్ పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియో, లాంగ్ కంటెంట్ వెతకటానికి, వీడియో తీయటానికి అస్సలు వీలు అవ్వట్లేదు. మోర్ ఎవర్ ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఏదైనా స్పెషల్ థింగ్స్ జరుగుతుంటేనే నాకు వీడియో తీయాలి అని అనిపిస్తుంది. సో డైలీ వ్లాగ్స్ అనేది రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునేది ఎక్కువగా షూట్ చేయట్లేదు. బట్ ఈరోజు కొంచెం స్పెషల్ వీడియో, మీ అందరు టైటిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. సో మనకి ఒక అవార్డు వచ్చింది మన ఛానల్కి. సో ఆ వ్లాగ్ని నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మనం అవార్డు తీసుకుంటున్నాము, మంచిగా అందరి ముందుకు వెళ్తున్నాము, స్టేజ్ మీద తీసుకుంటాం కాబట్టి మనకి మనం కొంచెం టైం కేటాయించి కొంచెం ప్రిపేర్ అయితే బాగుంటుంది కదా, లుక్ కూడా బాగుంటుంది అనేసి నేనైతే హెయిర్ కట్ చేయించుకోవడానికి వెళ్ళాను సెలూన్కి. ఫస్ట్ టైం అండి నేను ఇట్లాగా సెలూన్కి వెళ్ళి హెయిర్ కట్ చేయించుకోవటం అనేది, అది కూడా ప్రొఫెషనల్గా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే గుంటూరు పట్టాభిపురంలో ఉన్న గ్రీన్ ట్రెండ్స్కి అయితే వెళ్ళానండి. వాళ్ళైతే హెయిర్ చూసి మీది కర్లీగా ఉంది కదండి, మీరు కర్లింగ్స్ పెట్టించుకోండి మంచిగా బాగా కనిపిస్తుంది అన్నారు. బట్ నాకు అట్లా వద్దు, ఇట్లాగా లేయర్స్గా కొంచెం స్ట్రైట్నింగ్ చేసినట్లుగా కావాలి అంటే సరే అని ఒకటి సెలెక్ట్ చేశాను. సేమ్ అలాగే చేశారు. సేమ్ నేను చూసినట్లుగానే లేయర్స్ లాగా అండ్ వేవీగా వేవ్స్ వచ్చినట్లుగా చాలా బాగా వచ్చింది. ఇంకా వెంటనే ఇంటికైతే వచ్చేసాను. ఇంట్లో అత్తయ్యకి అయితే హెయిర్ కట్ చేయించుకున్నా అన్నాను, కానీ ఇట్లా మంచిగా చేపిస్తానని చెప్పలేదనమాట.
హలో అండి, ఇప్పుడే హెయిర్ కట్ చేయించుకున్నాను కదా.
ఇప్పుడైతే రియాక్షన్ చూసేయండి.
ఇటువంటి హెయిర్ స్టైల్ మనం ఎప్పుడూ చేయించుకోలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ అత్తయ్య అండ్ పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి.
ఎలా ఉంది అత్త? పండిత్ ఎలా ఉంది? దిశ ఎలా ఉంది? ఆడేం దాక్కుంటున్నాడు, గుర్తుపట్టలేదు. బిషు బిషు మమ్మీ ఏరా రే.
ఇంకా అలాగే ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఇది May 11న. సో ఆ రోజు విజయవాడ వెళ్ళబోతున్నాను. సో ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది తినేసి స్టార్ట్ అవుతున్నాము. పొద్దున్నే వెళ్తున్నాం కాబట్టి ఇది బాగా సమ్మర్, అందులోనూ అప్పుడు బాగా ఎండలు ఉన్నాయనేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుదాము అని స్టార్ట్ అయ్యి నేను ఆ శారీ ఈ శారీ అని సెలెక్ట్ చేసి చేసి ఫైనల్గా అయితే ఒక శారీని సెలెక్ట్ చేసేసి నేను దాన్ని బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాను అనమాట. విజయవాడలో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి రెడీ అయ్యి వెళ్దాము అనేసి. సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా నార్మల్గా ఒక డ్రెస్ వేసేసుకొని బ్యాగ్లో ఒక శారీ అండ్ ఇంకొక నెక్స్ట్ డే రాబోతున్నాం కాబట్టి ఇంకొక డ్రెస్ అట్లా ఎక్స్ట్రా పెయిర్ ఒకటి పెట్టుకొని వెళ్తున్నాను. సో వెళ్ళేటప్పుడు పిల్లలు నా వెంటపడి ఏడుస్తారేమో, పాపం పిల్లలకి సర్ది చెప్పాలి అనుకున్నాను, కానీ అస్సలు ఏడవలేదు. అప్పుడు హాలిడేస్ కదా, మా వదిన వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చున్నారనమాట. సో ఇంకా వాళ్ళతో ఉండి ఇంకా ఆ పిల్లలతో అట్లాగా ఆడుకుంటూ ఉండి నా వెంట అస్సలు పడలేదు. నా వెంట పడతారేమో ఏడుస్తారేమో పిల్లలు అనుకున్నాను. సో ఇంకా మంచిగా రెడీ అయిపోయి నేనైతే వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు అత్తయ్యకి బాయ్ చెప్పేసి దేవుడి దగ్గర దండం పెట్టుకొని వారు ఇద్దరం కలిసి వెళ్తున్నామండి.
నేను మా
సో ఇంకా మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కాబట్టి కృష్ణానది బ్యారేజ్ మీద నుంచి వెళ్తున్నాము. ఎంత బాగా కనిపిస్తుందోనండి, మనకి గుడి కూడా కనిపిస్తుంది కాబట్టి చక్కగా అమ్మవారికి కూడా నమస్కారం చేసుకున్నాము. విజయవాడ నుంచి మేము రామవరప్పాడు వెళ్ళాలన్నమాట. సో అక్కడ నుంచి ఒక 20 మినిట్స్, అంటే విజయవాడ దగ్గర నుంచి ఆ టెంపుల్ దగ్గర నుంచి ఒక 20-25 మినిట్స్ టైం పడుతుందన్నమాట రామవరప్పాడు వెళ్ళటానికి. నదిలో అయితే ఎక్కువ వాటర్ ఏమీ లేవు, మనకి ఎప్పటికప్పుడు ఇది క్లియర్గానే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ వాటర్ లేవు. ఇంకా అట్లా వెళ్తూ చూసుకుంటూ వెళ్ళాము.
నా
చిన్నతనం నుంచి విజయవాడలో మాకు ఎక్కువగా చుట్టాలు లేరు, అంటే నాన్న తరపున చాలా తక్కువ మంది చుట్టాలు ఉన్నారనమాట విజయవాడలో. సో ఎప్పుడూ వెళ్ళింది లేదు. పెళ్ళైన తర్వాత అది ఒక ఎమోషన్ లాగా అయిపోయిందనమాట. ఏ ఫంక్షన్ ఉన్నా ఎక్కడికి వెళ్ళినా సో విజయవాడ వెళ్ళి అక్కడ స్టే చేయటము, ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో, ఇంకా అత్తయ్య తరపున చాలామంది బంధువులు ఉన్నారనమాట. సో అక్కడికి వెళ్ళటము, ఫ్యామిలీ మెంబర్స్ అలవాటు అయిపోయి చక్కగా హ్యాపీగా ఉండాలనిపిస్తుంది విజయవాడ వెళ్ళినప్పుడల్లా కూడా. సో అట్లాగా అలవాటు అయిపోయింది. ఇంతకుముందు ఎప్పుడు రానిది ఇప్పుడు ఏ ఫంక్షన్ ఉన్నా కానీ విజయవాడ రావాల్సి వస్తుంది. సో ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చూసారా, మెట్లన్నిటికి కూడా ఇట్లాగా వైట్ కలర్ పెయింటింగ్తో ముగ్గులు వేసి పసుపు కుంకుమ పెట్టింది. ఎంత అందంగా కనిపిస్తుందో. అవి వైట్ మార్బుల్స్ అయినా కానీ పెయింట్ వేయటంతో చాలా కలగా అనిపించింది. సో ఇంక ఇక్కడికి వచ్చేసి వెంటనే రెడీ అయిపోయామండి.
ఇంకా లంచ్ అది కూడా ప్రిపేర్ చేస్తే లంచ్ తినేసాము. లంచ్లో అత్తయ్య పప్పు వంకాయ ఇవన్నీ వేసి లంచ్ ప్రిపేర్ చేస్తే ఇంకా లంచ్ తిన్నాము. ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదనమాట, హడావుడి అయిపోయింది, మళ్ళీ లేట్ అయిపోతుందేమో అనేసి.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
నా ఫుల్ లుక్ చూపించలేదు కదా, నేనైతే ఇట్లాగా ఎస్ఎస్ పట్టు శారీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు నాకు లాస్ట్ టైం ఇది స్పాన్సర్గా ఇచ్చారనమాట. సో అదే వేసుకున్నాను. అండ్ ఇది చాలా క్లాసీగా సింపుల్గా ఉంటుంది. మనం అవార్డ్ ఫంక్షన్కి వెళ్తే మరి బ్రైట్గా వర్క్ బ్లౌజ్ వేసుకొని పెళ్ళికి వెళ్తున్నట్లుగా కాకుండా ఇట్లాగైతే సింపుల్గా క్లాసీగా ఉంటుంది కదా. కలర్ కూడా కొంచెం మంచిగా ఉంది, పీచ్ కలర్కి మనకి పర్పుల్ కలర్ వస్తుంది అనేసి ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఎంత సెలెక్ట్ చేశానో వర్క్ బ్లౌజ్ వేద్దామా, అది హెవీ అయిపోతుంది, ఇది మరీ సింపుల్ అయిపోతుందేమో, అందరు అక్కడ ఎలా ఉంటారు అని చాలా ఆలోచించి ఆలోచించి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మనకి రామవరప్పాడు నుంచి కానూర్ అనే ఏరియా, ఇది కూడా రామవరప్పాడు నుంచి ఒక 10 మినిట్స్ అంతే. ఇంక ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి స్పెషల్ గెస్ట్ని ఇన్వైట్ చేస్తారు కదా, వాళ్ళ ఫ్లెక్సీస్ అన్నీ కూడా ఒక 3-4 వరకు ఇట్లాగా అన్నీ కూడా పెట్టి ఉన్నారు. సో ఇంకా అక్కడ నుంచి మనమైతే లోపలికి ఎంట్రీ అవుతున్నాము. ఈ ఫంక్షన్ వచ్చేసి ఓన్లీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబర్స్కే కాకుండా అన్ని రంగాల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రతి డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తున్నారనమాట, మెయిన్గా లేడీస్ని. సో ఇక్కడ బ్యూటీకి అండ్ అలాగే media, photographers, YouTubers, Instagram influencers, ఇట్లాగా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డు అనేది ఇస్తున్నారు. మెయిన్గా గుంటూరు అండ్ విజయవాడ పీపుల్ని మోస్ట్లీ సెలెక్ట్ చేశారనమాట యూట్యూబర్ అండ్ ఇన్స్టాగ్రామ్ సంబంధించి. కొంతమంది బ్యూటీ ఆర్టిస్ట్ని కూడా కొంతమందిని సెలెక్ట్ చేశారనమాట. వాళ్ళు వచ్చేసి రాజమండ్రి, హైదరాబాద్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేశారు.
Put your hands together for the supreme authority, the director of the unique concept, Mr. Abhishek Vashishtha, as known the king of concepts, Asta Fashion Hub.
ఇలా నేను వెళ్ళిన తర్వాత నెమ్మదిగా అయితే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ ఒక సెక్షన్, ఆఫ్టర్నూన్ నుంచి ఇంకో సెక్షన్ అనమాట. సో ఆఫ్టర్నూన్ అయితే ఇట్లాగా 2:30 ఆ టైంలో స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే అప్పుడు మనకి ఇట్లాగా వార్ అనేది జరుగుతుందనమాట. ఆర్మీ వాళ్ళకి సంబంధించి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఇట్లా అయితే స్టార్ట్ చేశాము. ఇట్లా ప్రోగ్రామ్ స్టార్టింగ్లో మనకి గబ్బర్ సింగ్ అంటే పవన్ కళ్యాణ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళలాగా ఇట్లాగా గెటప్ వేసుకొని వీళ్ళు కొంచెం సేపు ఎంటర్టైన్మెంట్ చేశారు. ఇట్లాగా ప్రతిదీ కూడా కొంచెం కొంచెం నేనైతే వీడియో తీశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
So ladies and gentlemen, మీరు ఒక్కసారి చూడండి పార్టిసిపెంట్స్ ని. మీరు మీ దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, జ్యూరీస్ దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, ఇక్కడ వచ్చినటువంటి సెలబ్రిటీస్ దగ్గర.
ఇలాగా ర్యాంప్ వాక్ అయిపోయిన తర్వాత విన్నర్కి ఇట్లాగా గిఫ్ట్ని అయితే ప్రజెంట్ చేశారు. ఈ అమ్మాయి కూడా చాలా క్యూట్గా ఉంది. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క అమ్మాయి చాలా క్యూట్గా ఉంది. మోర్ ఎవర్ వాళ్ళలో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే వాళ్ళలో చాలా వరకు ఫస్ట్ టైం స్టేజ్ మీద ఇట్లా ర్యాంప్ వాక్ చేయటం అంట. అదే చాలా special thing.
Bhavani ji, a YouTuber and influencer and also the social media influencer blogger. Here we go with the beautiful award for Bhavani ji.
చూసారు కదండి, ఒక 10 మినిట్స్లో ఆ రోజు జరిగిన వీడియో అంతా నేను మీతో షేర్ చేశాను మోస్ట్లీ. సో ఇలా అయితే నేను అవార్డ్ తీసుకున్నానండి. ఇలా అవార్డ్ తీసుకోవడం అంటే మీ అందరి సపోర్ట్ వల్లనే. Thank you so much for everyone ఎవరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారో. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అవార్డ్
తీసుకోవడం అనేది చాలా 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 హ్యాపీ థింగ్ అండి. ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఆ రోజు చాలా ఫొటోస్ దిగాను స్టేజ్ మీద, వాళ్ళే తీసి తర్వాత మనకి మెయిల్ చేశారు. సో అక్కడ అవన్నీ కూడా నాకు కొన్ని కొన్ని నచ్చినవి ఇక్కడ నేను మీతో యాడ్ చేసి చూపిస్తున్నాను.
ఈ రోజు.
వీడియో అయితే ఇదేనండి. మీ అందరికి కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.